Varshini అందరికీ బాగా సుపరిచితమే. యాంకర్గా, నటిగా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకుంది. వర్షిణి ఢీతో మంచి క్రేజ్ సంపాదించుకుంది అని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు వర్షిణి చేసిన ఒక పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. హైపర్ ఆది రీసెంట్గా తన బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాడు. హైపర్ ఆదికి వర్షిణికి ఢీ ద్వారా మంచి బాండింగ్ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. హైపర్ ఆది బర్త్డే సెలబ్రేషన్ నుండి ఒక వీడియోని వర్షిణి షేర్ చేస్తూ సెలబ్రేషన్స్ అనేవి కంటిన్యూ అవుతున్నాయి. ప్రియమైన ఆది, హ్యాపీ బర్త్డే. నువ్వు నా లైఫ్లో ఎప్పటికీ ఉండాలని నిన్ను కోరుకుంటున్నాను. నువ్వు నా మోస్ట్ ఫేవరెట్ పర్సన్వి, త్రీ ఏఎం ఫ్రెండ్వి, అలాగే నా సపోర్ట్ సిస్టాన్వి. రైటర్ ఆది, నువ్వు నాకు రైటరా ఆది అంటూ లవ్ సింబల్తో పోస్ట్ చేసింది. వర్షిణి చేసిన పనికి ఫ్యాన్స్ అందరూ షాక్ అయ్యారని చెప్పాలి. ఏంటి ప్రపోజా వర్షిణి అంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. వర్షిణి పోస్ట్ కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ చేసిందని చెప్పవచ్చు. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.